మా రూమ్లో అన్న పొద్దున్నే లేచి కార్లన్నీ కడుగుతున్నాడు కదా అని నేను కడుగుతామని లేచి car దగ్గరికి వెళ్ళాను. నా car దగ్గరికి వెళ్తే car ఏమో మొత్తం ఇసుక ఇసుకగా ఉంది. ఇదేంద్రా స్వామి, నిన్నే కదరా car కడుగుతా అనుకుండి car అయితే రూమ్ దగ్గరికి తీసుకెళ్తున్నాను కడగటానికి. ఎలా కడుగుతానో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బండి అయితే వేసుకొచ్చేసి పార్కింగ్ అయితే చేసేసాను. ఇంకా కడగడం అయితే స్టార్ట్ చేసేద్దాం. చూసేయండి, ఎండ్ వరకు చూడండి video. ఈ video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.